ఏంట్రా వాగుడు? ఏం కూశారు? ఏం చూసుకుని బాలకంత పొగరంటారా? నన్ను చూసుకునే నా పదునైన పొగరంట. ఎవరిని చూసి ధైర్యమని ఉలికిపడి చేస్తారా? నా వ్యక్తిత్వమే నన్ను ఉసిగలిపే విప్లవం. అడుగుడనా చూపిస్తా. అన్ని తెలుసా ఏంటి వీడికంటారా? నన్ను తెలుసుకోవడం కంటే గొప్ప విద్య ఏముందిరా? సవాలై నిలబడతా. నా మాట సూటిగా ఉంటుంది, నా బాట ముక్కు సూటిగా నడుస్తుంది, నా వీక్షణం వీక్షణ దర్శనం చేస్తది, నా తీరు ఘన గంభీర్యంగా వెలుగుతూ ఉంటుంది. ఆత్మాభిమానమే నా చిరునామా అయినప్పుడు ఆత్మవిశ్వాసమే నా నిలువెత్తు రూపంగా కనపడుతుంది. మోసం నాకు తెలియని విషయం, కల్మషం నేను నేర్వని నైజం, స్వార్థం నేను మోయని భారం. ఎవడి కీర్తనో నిన్నెత్తిన మొయ్యనురా. నా కీర్తి కిరీటం నేనే సగర్వంగా అలంకరించుకుని నన్ను నేనే ఏలుకునే మహారాజునవుతా. మహారాజ్.